అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇటీవల ఒక రెండు నెలల కిందట వాట్సాప్ గవర్నెన్స్ని తీసుకొచ్చారు. మనం ఇంత ముందే చెప్పుకున్నాం, ఇది దేశంలో ఫస్ట్ టైము వాట్సాప్ గవర్నెన్స్ అనేది అని. గతంలో మన చిన్నప్పుడు, అంటే మా జనరేషన్ చిన్నప్పుడు మాకేమైనా క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలంటే మేము బయటికి వెళ్ళి బుక్ షాప్లో ఫామ్స్ కొనుక్కొని ఆ ఫామ్లు ఫిలప్ చేసుకొని ఊర్లో ఉన్న కరణం దగ్గరికి వెళ్ళి సంతకం చేయించుకొని అవి పట్టుకొని ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి సంతకాలు చేయించుకొని దానికి ఎంత కొంత డబ్బులు ఇవ్వాలి. ఇక్కడ ఒక రెండు రూపాయలు పది రూపాయలు ఇవ్వాలి, అక్కడ ఒక ఇరవై రూపాయలు ఇవ్వాలి, డబ్బులు ఇచ్చుకొని తప్ప పని అయ్యేది కాదు. అలా ప్రతి క్లాస్ ఎంట్రన్స్లో మాకు క్యాస్ట్ సర్టిఫికేట్లు అలవాటు అయ్యేవి. చిన్నప్పుడు అలా ఉండేది. ఆ తర్వాత కాలక్రమేణా మారుతున్న కొద్దీ మారుతున్న కొద్దీ ఈ సేవలు వచ్చాయి, మీ సేవలు వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక సచివాలయాన్ని తీసుకొచ్చారు. సో వీధిలోనే సచివాలయం ఉంటుంది, మనకేమైనా క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్లు, ఏమైనా సర్వీసులు, కరెంటు బిల్లు ఏం కావాలన్నా మనం సచివాలయానికి వెళ్ళి తీసుకునేవాళ్ళం. సో దానికి ఇంకా అప్డేటెడ్గా కంప్లీట్గా మన ఇంటిలో మనం కుర్చీలో కూర్చొని మనకేం కావాలంటే అది తీసుకోవచ్చు. కరెంటు బిల్లులు కట్టొచ్చు, ప్లస్ ఏమైనా ఫిర్యాదులు చేయాలన్నా చేయొచ్చు, పోలీస్ కంప్లైంట్లు చేయొచ్చు, బస్ టికెట్లు బుక్ చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. దాంతోపాటు క్యాస్ట్ సర్టిఫికేట్లు, ఇన్కమ్ సర్టిఫికేట్లు, ఇలా రకరకాల సేవలు, రెండు వందల రకాల సేవలు వినియోగించుకోవచ్చు కేవలం వాట్సాప్. వాట్సాప్ వాడింది ఎవరు? ప్రపంచవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, ఈవెన్ మారుమూల కుగ్రామాల్లో కూడా ఇప్పుడు ఇంటర్నెట్ ఉంటుంది, వాట్సాప్ వాడుతున్నారు, స్మార్ట్ ఫోన్లు అందరికీ ఉంటున్నాయి. సో వాట్సాప్ గవర్నెన్స్ అనేది ఖచ్చితంగా ఒక పెద్ద విప్లవం లాంటిది, ఒక పెద్ద సంస్కరణ. ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సేవలను ఇంటికి, అంటే ప్రతి ఇంటికి ప్రభుత్వ సేవలు వెళ్ళినట్టే, ప్రతి ఇంటికి కాదు ప్రతి మనిషికి ప్రభుత్వ సేవలు వెళ్తున్నట్టే. ఇది మంచి రిజల్ట్ తీసుకొచ్చింది, మంచి పేరు తీసుకొచ్చింది. సో దాంతో ఇతర రాష్ట్రాల కళ్ళు కూడా మన రాష్ట్రం మీద పడింది. ఇదిగో పలానా ఆంధ్రప్రదేశ్లో వాట్సాప్ గవర్నెన్స్ ఇంప్లిమెంట్ చేస్తున్నారు, అది మంచి రిజల్ట్ వస్తుందంట, పబ్లిక్ ఫీడ్బ్యాక్ కూడా బాగుందంట అని గుజరాత్ లాంటి రాష్ట్రాలు, గుజరాత్, రాజస్థాను, ఈ మహారాష్ట్ర, ఢిల్లీ, ఈ ఉత్తరప్రదేశ్, ఈ రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అక్కడ నుంచి సీఎంఓలు వాళ్ళందరూ కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. మన రాష్ట్రంలో అధికారులను అడుగుతున్నారు, వాట్సాప్ గవర్నెన్స్ మీరు ఏ విధంగా ఇంప్లిమెంట్ చేశారు, సో అది సక్సెస్ రేట్ ఎలా ఉంది, దీన్ని మా రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేయాలంటే మేము ఏం చేయాలి, సో ఇది మేము అధ్యయనం చేయడానికి మా టీంని మీ దగ్గరకు పంపిస్తాము అని చెప్పి వాళ్ళు మన రాష్ట్రాన్ని అడుగుతున్నారు. త్వరలోనే ఆ బృందాలు మన రాష్ట్రానికి రాబోతున్నాయి. సో సంస్కరణ అంత పనిచేసింది. జాతీయ స్థాయిలో ఆంధ్రప్రదేశ్ను ఒక స్థాయిలో నిలిపింది. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ అంటే రాజధాని లేని రాష్ట్రం అని, అది లేదని, ఇది లేదని, గొడవలని, అదని ఇదని అనేవాళ్ళు. సో ఇప్పుడు ఆ మరకలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తగ్గుతున్నాయి. పరిపాలనలో సంస్కరణలు తీసుకొచ్చిన, అభివృద్ధిలో వేగం అందుకున్న దేశం మొత్తం ఖచ్చితంగా చూస్తుంది. ఇప్పుడు మన రాష్ట్రానికి ఈ మధ్య వచ్చిన పెట్టుబడులు అంటే పూర్తిగా గ్రౌండింగ్ అవ్వలేదు, కానీ కుది కుదుర్చుకున్న ఎంఓయూల విషయంలోనే దేశంలో ఒక రకంగా బెస్ట్ అనే టాక్ ఉంది. అంటే నేను గ్రౌండింగ్ అయితే ప్రస్తుతానికి అవ్వలేదు, కానీ కొంత బెటర్. ఇప్పుడు రిఫైనరీ ప్రాజెక్ట్ ఇండియన్ ఆయిల్ వాళ్ళది వాళ్ళది భారత్ పెట్రోలియం అనుకుంటా కదా, బీపీటీసీ బీపీసీఎల్ రిఫైనరీ ప్రాజెక్ట్ ఒకటి రాబోతోంది రామాయపట్నం దగ్గర. అలాగే గ్రీన్ హైడ్రో ప్రాజెక్ట్ ఒకటి రాబోతోంది అనకాపల్లిలో. అలాగే ఆర్సెలార్ మిత్తల్ వాళ్ళది స్టీల్ ప్లాంట్ ఒకటి రాబోతోంది అనకాపల్లిలో. ఇట్లా చాలా ప్రాజెక్టులు వస్తున్నాయి, ప్రెస్టీజియస్ ప్రాజెక్టులు వస్తున్నాయి. రిలయన్స్ వాళ్ళు బయోగ్యాస్ ప్లాంట్లు పెడుతున్నారు, ఐదు వందలు పెడుతున్నారు. సో ఇట్లా ప్రెస్టీజియస్ ప్రాజెక్టులన్నీ ఆంధ్రప్రదేశ్కి వస్తున్నాయి. దాని మీదే వస్ ఎస్ ఆంధ్రప్రదేశ్లో ఏదో మార్పు జరుగుతోంది అనే ఒక పాజిటివ్ దేశంలో ఇతర రాష్ట్రాలకు వెళ్ళింది, పాజిటివ్ సంకేతం. దానికి తోడు ఇప్పుడు పరిపాలనలో తీసుకొచ్చిన ఈ సంస్కరణ, ఈ వాట్సాప్ గవర్నెన్స్ మరింతగా మన రాష్ట్రం మీద ఒక పాజిటివ్ ఇంప్రెషన్ని క్రియేట్ చేస్తుంది. దాన్ని ఇతర రాష్ట్రాలు కూడా ఆచరించేలాగా చేస్తున్నారన్నమాట. Thank you.